నమస్తే, మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. సంక్రాంతి పండుగ విశిష్టత గురించి మా జమ్మికుంట ప్రతినిధి కుమార్ ప్రత్యేక కథనం.
అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఎంప్లాయీస్ కాలనీలో ఉంటున్న రమాదేవి మేడం వాళ్ళ ఇంటికి సంక్రాంతి సంబరాల గురించి తెలుసుకుందాం రండి. వాళ్ళ ఇంటి లోపలికి వెళ్దాం రండి. చెప్పండి మేడం, మీ పేరు, మీ హాబీస్ ఏంటి?
నా పేరు రమా అండి. ఇక్కడ మాది జమ్మికుంట. మీరు మా జమ్మికుంటకు వచ్చినందుకు స్వాగతం, సుస్వాగతం మెట్రో ఉదయం వాళ్ళకి.
Thanks madam.
మేమంతా ఇక్కడ సంక్రాంతి సంబరాలు చేసుకుంటున్నాం. ఈరోజు సంక్రాంతి పండుగ కాబట్టి అందరం ఇక్కడ కూర్చొని ఇలా సెలబ్రేట్ చేసుకుందామని మా ఒక ఎక్స్పీరియన్స్తో మాట్లాడుకుంటున్నాము. ఇంతలో మీరు వచ్చారు, మాకు చాలా సంతోషంగా ఉంది, సర్ప్రైజ్ కూడా ఉంది.
Thanks madam. మీ పేరు మేడం? సర్వీస్ అన్నారు కదా, ఈనాటి తరానికి మీరు ఇచ్చే ఏదైనా మంచి ఐడియా, ఏమైనా మంచి మాటలు చెప్పండి.
సంక్రాంతి అనేది మనకు తెలంగాణ ప్రజలకి చాలా ముఖ్యమైన పండుగ. ఈ పండుగ గురించి ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లలకు వివరించాలి. పండుగ మనం ఎలా చేసుకోవాలి, ఎలా డ్రెస్సింగ్ చేసుకోవాలి, ఎలా పద్ధతిగా ఉండాలని ఫస్ట్ మనం నేర్పించాలి. నేర్పిస్తే వాళ్ళకి అలవాటు అవుతుంది. మనం ఏం చెప్పకుండా వాళ్ళకి ఎక్కడ అలవాటు అవుతుంది? ప్రతి పండుగకు ఇట్లా ట్రెడిషనల్గా రెడీ అవ్వడం అనేది మనము వాళ్ళకి ఫస్ట్ నేర్పించాలి. నేర్పించి ప్రతి పండుగ మనం ఏం చేస్తాం అనేది మన సాంప్రదాయాలు వాళ్ళు కొనసాగించినట్టుగా మనం చెప్పాలి. ఈ పండుగ ఎలా చేసుకుంటాం, ఈ పండుగ ఎలా చేసుకుంటాం, ఒకవేళ మేము ఉన్నా లేకున్నా మీరు ఈ పండుగ ఇలా చేసుకోవాలి అని మనం ఉన్నా లేకున్నా వాళ్ళు చేసుకుంటట్టుగా మనం ప్రిపేర్ చేయాలి ఫస్ట్ వన్. ఇప్పుడు ఏంటంటే తెలంగాణలో మనకి సకినాలు అనేది కంపల్సరీ. ఆ సకినాలు ఎట్లా చేయాలి, ఎట్లా పోయాలి అని కూడా నేర్పించాలి.
పిల్లలకి.
చాలా మందికి ఇప్పుడు ఏమైందంటే అన్ని రెడీమేడ్ ఫుడ్ వచ్చినాయి. ఈ సంక్రాంతికి సకినాలు కూడా ఆర్డర్ చేసుకుంటాను. కానీ మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఎన్ని ఒక 10 కిలోలు 20 కిలోలు సకినాలు చేసేది, మమ్మల్ని కూర్చుని పెట్టి నేర్పించేవాళ్ళు. నేర్పిస్తే మేము ఈ రోజు ఇవాళ ఇంట్లో, రేపు ఒకరి ఇంట్లో, రేపు అట్లా ఒక నెల రోజులు మాకు సకినాలు చేయడానికే పోయేది. అందుకే పిల్లలకు కూడా నేర్పించాలి సకినాలు చేయడం అనేది. బయట ఫుడ్ తింటే ఇప్పుడు ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. మనం ఇంట్లో చేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి, క్వాలిటీ ఉంటాయి. కాబట్టి సంక్రాంతి అంటే సకినాలు ఇలా చేయాలని కూడా పిల్లలు నేర్పించాలి. ప్లస్ మన డ్రెస్సింగ్ విధానం కూడా నేర్పించాలి.
డ్రెస్సింగ్.
ఒక పండుగ అంటే ఆడపిల్ల ఒక మహాలక్ష్మిలాగా తయారయ్యే విధానాన్ని నేర్పించాలి. ఇప్పుడు మోడర్న్ డ్రెస్సులు వేయడం కాదు, పండుగ వచ్చి ఒక లంగా ఓణి వేసుకోవడము, లంగా జాకెట్ వేసుకోవడము, చీర కట్టుకోవడము. ఉన్న మనకు ఇప్పుడు మనము బంగారం లాకర్లలో కిలోల కొద్ది పెట్టుకున్నారు, కానీ పండుగ వస్తే ఒక నగ కూడా ధరిస్తలేరు. అవి ఎందుకు చేసుకోవడము, అవి ఎందుకు ఉంచుకోవడము, పెట్టుకోవాలి కదా. పిల్లలకు పెట్టుకునే విధానం నేర్పించాలి. ఏ పండుగ ఎలా తయారయ్యాలో కూడా నేర్పించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క తల్లిదండ్రులకు ఉంటుంది, ఉండాలి అనేది నేను కోరుకుంటున్నా.
చదువుకున్న పిల్లలకు మీరు ఇచ్చే మెసేజ్?
చదువుకునే పిల్లలు అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ సెల్ ఫోన్లల్లో చూసి నేర్చుకుంటారు మన పండుగ ఇట్లుంటుందా అని. అది కాదు కదా, మన పండుగ మనం ఎప్పటి నుంచో చేసుకుంటున్నాం. యూట్యూబ్లలో చూసి బాగా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు, ఆహా, ఈ పండుగ ఇట్లుంటుందా అని. పండుగ యూట్యూబ్లో చూసి నేర్చుకోవడం కాదు, మన తల్లిదండ్రులను అడిగి నేర్చుకుని ఏ పండుగ ఎట్లా చేయాలన్నది వాళ్ళు నేర్చుకోవాలని నేను వాళ్ళని కోరుతున్నాను.
మీరేమైనా మాట్లాడారు?
యాక్చువల్గా పిల్లలకు కాకుండా ఫస్ట్ ఏంటంటే పేరెంట్స్ కూడా పేషెన్స్ లేకుండా అయిపోతుంది మెయిన్గా. సో దానివల్ల కూడా పిల్లలకి అనేది ఎఫెక్ట్ అయిపోతుంది. సో ఏంటంటే ఇప్పుడు తినే ఫుడ్ కానీ ఏదైనా, ఇప్పుడు సకినాలు ఉన్నాయి, దాంట్లో నువ్వులు వేస్తారు, అరిసెలు ఉన్నాయి, దాంట్లో బెల్లం ఉంటుంది. సో అవి తినడం వల్ల మన పూర్వకాలం నుంచి ఏంటంటే నడుము నొప్పికి కానీ లేకపోతే రక్తం కోసం కానీ ఐరన్ వస్తుందని బెల్లము. సో ఇవి తినడం వల్ల హెల్తీగా ఉండి వాళ్ళు ఎక్కువ పనులు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు మన ఇంట్లో నలుగురం ఉన్నా ఒక్క పని కూడా చేయలేకపోతున్నాం. సో దానివల్ల ఏంటంటే హెల్తీ ఫుడ్ తినాలి, హెల్తీగా ఉండాలి. సో that దానివల్ల కూడా పేషెన్స్ అనేది ఉంటుంది. దానివల్ల పిల్లల మీద కోప్పడడం కూడా తగ్గిపోతుంది, సెల్ ఫోన్స్ కూడా తగ్గిపోతుంది. మెయిన్గా చెప్పేది ఇది ఒక్కటే.
Cell phone.
చెప్తాము, బట్ టైమింగ్ అనేది అడ్జస్ట్ కాక కొంతమందికి, ఓపిక లేక కొంతమందికి, దానివల్ల ఏంటంటే పిల్లలు కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో దీనివల్ల అందరికీ చెప్పాను, ప్రతి ఒక్క పేరెంట్ ఆ భార్యనే చేయాలనేది కాకుండా భర్త కూడా చేయాలి. భార్య భర్తలకి ఇద్దరికి బాధ్యత ఉన్నప్పుడు మాత్రమే పిల్లలు కూడా సక్రమంగా ఉంటారు.
అవును.
సో దీనివల్ల నేను చెప్పేది ఏంటంటే భర్త భార్య ఇద్దరు పిల్లల మీద టైం అనేది కొంచెమైనా కేటాయించి, నువ్వు చేసేది తప్పు, నువ్వు చేసేది తప్పు అని ఎంచుకోవడం కాకుండా ఇద్దరు కలిసి ఏ విధంగా చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది అనేది చెప్పారనుకోండి, పిల్లలు కూడా బాగుంటారు అనేది నా ఒపీనియన్.
మేడం క్లా
మంగళహారతి. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా, శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ.
Super madam.